ఏదైనా సాధించాలన్న తపన, దాని వెనుక కృషి, పట్టుదల ఉంటే అద్భుతాలు సృష్టించవచ్చు అంటున్నారు ఇటీవల గురుకుల డిగ్రీ కళాశాల అధ్యాపక పోస్టుల ఫలితాల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకు బోడ్కుంట్వార్ గణేష్. బేల మండల కేంద్రానికి చెందిన ఆయన 2018లో జరిగిన రోడ్డు ప్రమాదంలో కాలు కోల్పోయినప్పటికీ మొక్కవోని దీక్షతో ముందడుగు వేసి అనుకున్నది సాధించారు. ప్రస్తుతం ఆదిలాబాద్ బాలికల గురుకుల పాఠశాలలో కళాశాలలో డిప్యుటేషన్పై పనిచేస్తున్న గణేష్తో AMMA news face to face.
మొన్న ప్రకటించిన డిగ్రీ కాలేజ్ లెక్చరర్ ఫలితాల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి ఉద్యోగి మనతో పాటు ఉన్నారు. అయితే వారిని అడిగి మరి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, భవిష్యత్ ఏంటి, సంతృప్తికరంగా ఉందా, అదని మాటలో తెలుసుకుందాం. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. At first congratulations.
Thank you sir.
చెప్పండి, అంటే మీరు స్టేట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ సాధించారు. ఒకవైపు ఒక అంటే ప్రమాదంలో కాలు కోల్పోయినప్పుడు కూడా దృఢ నిశ్చయంతో ముందుకు సాగారు. అంటే ఎంతో మందికి స్ఫూర్తిగా కూడా నిలిచారు. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా ఉంది సార్. మనలాంటి బీద పరిస్థితులలో ఉన్నటువంటి చాలా ఆస్పిరెంట్స్ కూడా వాళ్ళ యొక్క ఉనికిని చాటుకునే ప్రయత్నంలో రకరకాల కష్టాలు పడుతూ ఉస్మానియా క్యాంపస్లో, వరంగల్ క్యాంపస్లో కానీ ఇంకా వేరే వేరే ప్లేస్లలో ప్రైవేట్ స్టడీ హాళ్ళలో కూర్చొని గంటల తరబడి ఇంట్లో నుంచి అమ్మానాన్నలు పంపించే 2000 3000 డబ్బులతోని అడ్జస్ట్ చేసుకుంటూ సగం కాలిన కడుపులతోని సంవత్సరాల తరబడి నిష్టతోని చదువుకొని ఏదో సాధించాలన్న ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ కాంపిటీషన్లో జాబులు కొట్టడం అనేది చాలా అత్యంత క్లిష్టమైన పరిస్థితి. కానీ హార్డ్ వర్క్ని నిజాయితీతో చేస్తే డెఫినెట్గా ఏదైనా సాధించవచ్చు. అది నేను ఒక్కనే కాదు, చాలామంది ఇచ్చినటువంటి రిజల్ట్స్లలో సబ్జెక్ట్ వైజ్గా స్టేట్ లెవెల్ ర్యాంకర్స్ అన్ని సబ్జెక్ట్స్కి ఉన్నారు. అది పాసిబులే. Just it's all about keeping our patience and sticking to the hard work.
అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గురించి, ఇప్పుడు త్వరలో మెగా డిఎస్సి కూడా దాదాపు 11,000కు పైగా పోస్టులు భర్తీ, ఆ తర్వాత వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఉద్యోగాలు, దీన్ని ఎలా చూస్తారు?
చాలా అద్భుతమైన స్టెప్ తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. First of all Telangana youth తరపు నుంచి, అందరి తరపు నుంచి నేను I'm congratulating him on the way he is allowing the issues to resolve. ఆయన చాలా ఇంటెన్సివ్ థాట్తోని ఉన్నారు. నిరుద్యోగుల పట్ల ఆయన ఒక మంచి అభిప్రాయంతో ఉన్నారు. చాలా హెల్ప్ చేసిండ్రు వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయడంలో అనే ఉద్దేశంతో చాలా స్టెప్స్ తీసుకుంటున్నారు. ఇది అందరూ నిరుద్యోగులు హర్షించదగ్గ విషయం. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ ఈ గురుకుల నోటిఫికేషన్ ప్రాసెస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట జేఎల్స్, జనరల్ జేఎల్స్కి సంబంధించి గెజిటెడ్ పోస్టులు కాబట్టి వాటి యొక్క రిజల్ట్స్ ఇచ్చేసి దాని తర్వాత ఇక్కడ కూడా డిసెండింగ్ ఆర్డర్లో ఫిలప్ చేసి ఉండి ఉంటే చాలా వరకు మనకు మెరిట్లో వెనకాల ఉన్నటువంటి అభ్యర్థులు నష్టపోకుండా వాళ్ళకు కూడా ఉద్యోగాలు దొరికే అవకాశం ఏర్పడుతుండే. కొంచెం ఆ దానిపైన రిప్రజెంటేషన్స్ చాలాసార్లు ఇచ్చిండ్రు. సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిండ్రు. సార్ కూడా మొన్న ట్వీట్లో చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయినరు. మేమందరం ఆశిస్తున్నాం, ఆ స్టెప్ తీసుకొని నిరుద్యోగులు ఎంత అలమటించి కష్టపడి జాబులకు వచ్చి మెరిట్ లిస్ట్లో నెక్స్ట్ టు మెరిట్లో ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చూసి బ్యాక్లాగ్ పోస్టుల నుంచి ఉపశమనం కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం. అంటే
అలాగే మీరు ఈ ఉద్యోగంతోనే సంతృప్తి చెందుతారా? ఎందుకంటే గ్రూప్స్, సివిల్స్ కూడా ప్రిపేర్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇంకా ఇంకా ఫర్దర్ స్టెప్ తీసుకోబోతున్నారా?
డెఫినెట్లీ ఉన్నంత స్కోప్లో మేము పనిచేసేది ఇక్కడ ఎట్లంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండాల్సి వస్తుంది. మా సిస్టమ్ ఎట్లుంటుంది అంటే నైట్ స్టడీసు, హాలిడే డ్యూటీసు, ఇంకా చాలా చాలా ఇన్ఛార్జ్ వర్క్స్, మా గురుకుల షెడ్యూల్ అలా ఉంటుంది. ఇందులో ఉండి మనము ఈ స్థాయి ఉద్యోగాన్ని సంపాదించుకునే అంత పోరాట పటిమని కలిగి ఫైట్ చేసినాం కాబట్టి ఆ హోప్ ఆల్వేస్ ఉండింది మనలో. ప్రీవియస్లీ అటెంప్ట్స్ ఇచ్చిన యూపీఎస్సికి సంబంధించి గ్రూప్స్ కూడా. సో ఇప్పుడు అనుకుంటున్నా ఇక్కడ నుంచి బయటపడుతున్నాం కాబట్టి కొంచెం టైం అనేది దొరికే అవకాశం ఉంది ఎక్కువగా. ఆ పాసిబిలిటీ ఉన్నంత వరకు అయితే పోరాటం చేయాలి, సంపాదించుకోవాలి ఒక ఉద్యోగాన్ని. గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంది కదా మనకు కూడా, సో ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రయత్నం అయితే చేద్దామని అనుకుంటున్నా. చూద్దాం ఇంకా దాని తర్వాత.
చివరగా టాప్ ర్యాంక్ సాధించిన ఒక అభ్యర్థిగా ఇప్పుడు ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఒక నిరుద్యోగులకు మీరు ఇచ్చే చిన్న సందేశం, సూచన?
చాలా మంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసి నేను ఉండాలి నేను ఉండాలి అని తపన పడుతూ ఎంతో కష్టపడి చదువుతున్నారు. తప్పులేదు, కానీ నోటిఫికేషన్ కొరకే చదవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది చాలా సంవత్సరాల శ్రమ కృషికి ఫలితంగా ఈ రిజల్ట్స్ ఉంటాయి. ఎవరైనా సరే, నేను ఫస్ట్ టైం అటెంప్ట్ ఇచ్చినప్పుడు నేను కూడా మిస్ చేసుకున్నా. 0.13తోనే మిస్ అయింది నాకు జోనల్ లెవెల్లో. సెకండ్ అటెంప్ట్లో 8th rank zone. దాని తర్వాత కంటిన్యూస్లీ లాస్ట్ ఇయర్ నేను జేఆర్ఎఫ్ క్వాలిఫై అయినా, UGC NET JRF. So PhD interview దాకా వెళ్ళిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో. So it's all about process. మనం ఆ ప్రాసెస్కి స్టిక్ అయి ఉండాలి, దానికి పేషెన్సీ కావాలి, హార్డ్ వర్క్ చేయాలి. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ సైకాలజికల్గా చాలా అవసరం ఉంటుంది. ఈవెన్ కమ్యూనిటీ పీపుల్ కానీ, near by near around friends కానీ, వీళ్ళ సపోర్ట్ ఉంటే ఒక అభ్యర్థికి తన యొక్క ప్రెషర్ని రిలీవ్ చేసుకొని కొన్ని రోజుల తరబడి, నెలల తరబడి, if possible సంవత్సరాల తరబడి కూడా కృషించి పోరాటం చేసి తన ఉద్యోగాన్ని సంపాదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అది సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ నా దృష్టిలో.
అది కృషి పట్టుదల ఉంటే సాధించలేనిది ఏది లేదని, ఖచ్చితంగా గట్టిగా పోరాడితే అనుకున్నది సాధించవచ్చని, అలాగే ఆ లక్ష్యంతోనే తను ఈ యొక్క ఫస్ట్ ర్యాంక్ సాధించి ఉద్యోగం పొందినట్టుగా చెప్తున్నారు. అలాగే ఇక్కడితో సంతృప్తి పడకుండా తర్వాత త్వరలో గ్రూప్స్, సివిల్స్ కూడా తను ప్రిపేర్ అవుతానని చెప్పేసి గణేష్ మనతో చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్తో సత్యనారాయణ, AMMA NEWS, Adilabad.